కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా కావలి బుడంగుంట కాలనీలో కావ్య కృష్ణారెడ్డి కుమార్తె సంహితారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. కాలనీ వాసులు ఘనస్వాగతం పలికారు. సంఘటనా స్థలం వద్ద నుండి మా CMD news chairman Madhubabu face to face.
Kavali TDP incharge Kavya Krishna Reddy ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు బుడంగుంట 17వ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న వారి కుమార్తె సంహితారెడ్డి ఇక్కడ వారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం, ఈరోజు మీరు ఈ కాలనీలో పర్యటిస్తున్నారు. అత్యంత ఘనంగా మేళతాళాలతో మీకు ఘన స్వాగతం పలికారు. ఎలా అనిపిస్తుంది మీకు?
ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి, 17వ వార్డు కార్యకర్తలకి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు చాలా ఆనందంగా ఉందండి 17వ వార్డుకి విచ్చేయటం. డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాము, చాలా ఆనందంగా ఉంది. ప్రజలు చాలా ఆనందంగా స్పందిస్తున్నారు. ఇక్కడ మీరే చూశారు, మేళతాళాలతో మమ్మల్ని ఆహ్వానించడం కూడా జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ వార్డులో చాలా సమస్యలు చెప్పారండి జనాలు. అమ్మ మాకు నీటి సమస్య మేజర్. అసలు మీరు చూస్తే ప్రతి ఒక్కరి ఇంటి ముందర టబ్ ఉంది, ట్యాంకర్లతో నీళ్లు నింపుకోవాల్సిన పరిస్థితి. అసలు ట్యాంక్ ఉంది ఇక్కడ. వాళ్ళు చెప్పారు, అమ్మ ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ అయితే ఉంది కానీ నీళ్ళు వదలలేదు అని. అసలు వినడానికి చాలా బాధాకరంగా ఉంది. అసలు పిల్లలకి బాత్రూమ్ ఉన్నా కూడా బయటే స్నానం చేయించే దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం మనం. అసలు వాళ్ళు చెప్తుంటే చాలా బాధాకరంగా ఉందండి. వాళ్ళకి నీటి సమస్య అయితే చాలా చాలా ఇబ్బందిగా ఉంది. అలానే చాలా కాలనీల్లో ఇక్కడ రోడ్లు వేయలేదు, డ్రైనేజీలు వేయలేదు. తప్పకుండా తెలుగుదేశం పార్టీ రాగానే ఈ సమస్యలన్నీ వీటికి నాన్నగారు సమాధానం చెప్తారని నేను హామీ ఇస్తున్నాను.
ఎన్నికల ప్రచారం చివరి దశకు చేరుకున్నా ఇంకా 2-3 రోజులు మాత్రమే మిగిలి ఉంది. ఈ 2-3 రోజుల్లో మొత్తం నియోజకవర్గం మొత్తం కవర్ అవుతుంది ఆ ప్రచారం.
40 వార్డులు ఉన్నాయి ఒక కావలి నియోజకవర్గంలో, కావలి మున్సిపాలిటీలో. నేను వీలైనంత వరకు మ్యాక్సిమం ట్రై చేసి కవర్ చేశాను. మిగతాది నాన్నగారు రోడ్ షో చేయడం జరిగింది. డోర్ టు డోర్ చేసిన ప్రతి ఒక్క వార్డులో మంచి స్పందన ఉంది. అలానే నాన్నగారు మిగతా వార్డుల్లో రోడ్ షో చేశారు, వాటికి చాలా మంచి స్పందన ఉంది. ఇద్దరం కలిసి మాకు వీలైనంత వరకు కావలి మున్సిపాలిటీని కవర్ చేయడం జరిగింది, 40 వార్డులు.
నిన్న జరిగిన పోస్ట్ బ్యాలెట్ కూడా మీ పార్టీకి అనుకూలంగా జరిగిందని చెప్తున్నారు. రేపు ఇదే విధంగా రేపు జరిగే ఎన్నికలకు కూడా ఇదే విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అండి. మాతా పిత గురువు దైవం అన్నారు, అలాంటిది గురువుల్నే ఇబ్బంది పెట్టారు వైసీపీ ప్రభుత్వం.
అలాంటిది ఇక్కడ జనాల్ని కూడా ఎంత ఇబ్బంది పెట్టుంటారో ఒకసారి ఆలోచించండి. జనాలకు కూడా అర్థమైంది వైసీపీ ప్రభుత్వ పాలన ఎలా ఉందో, టీడీపీ ప్రభుత్వ పాలన ఎలా ఉండబోతుందో, ఎలా ఉందో కూడా వాళ్ళు చూశారు. తప్పకుండా ఎలా అయితే మాకు పోస్టల్ బ్యాలెట్లో మాకు అత్యంత మెజారిటీ వచ్చిందని మేము అనుకుంటున్నామో, అలానే జనాలు కూడా అత్యంత మెజారిటీతో మమ్మల్ని గెలిపిస్తారని అనుకుంటున్నాం.
2029లో జరిగే ఎన్నికల్లో కావ్య కృష్ణారెడ్డి రాజకీయ వారసురాలుగా సంహితారెడ్డి ఉండబోతుందా?
ప్రస్తుతానికైతే నాకైతే ఇంట్రెస్ట్ లేదండి రాజకీయాలు. ఇక మీదట నాన్నగారు ఏమన్నా నాన్నగారికే రాజకీయ పరిమితం మాత్రం నాన్నగారికే.
అలాగే ఇక్కడున్న ప్రజలకు ఈవీఎం ద్వారా ఓటు హక్కును ఏ విధంగా ఉపయోగించుకోవాలని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. చెప్పండి మేడం, ఈరోజు ఈవీఎం పట్టుకొని తిరుగుతున్నారు, ఎలా చెప్తున్నారు దీని గురించి అవగాహన?
మరో 3 రోజుల్లో ఎలక్షన్ ఉందండి, 13వ తారీఖు. ఈవీఎం మెషిన్లో నాన్నగారిది రెండోది, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన కావ్య కృష్ణారెడ్డి గారిది దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి అని ఉంటుంది. అలానే ఎంపీ గారిది కూడా రెండోదే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అని ఉంటుంది. ప్రతి ఒక్కరూ గమనించాల్సింది ఏంటంటే సైకిల్ గుర్తుకి పక్కనే బులుగు బటన్ ఉంటుంది, దాన్ని నొక్కితే శబ్దం వస్తుంది. ఆ శబ్దం వచ్చేదాకా వాళ్ళు వెయ్యాలి. ఆ శబ్దం వస్తేనే మీ ఓటు నమోదైనట్టు, లేకపోతే ఒట్టిగా ఒత్తేస్తే ఓటు నమోదైనట్టు కాదండి. శబ్దం వచ్చేదాకా మీరు ఓటు వేయాల్సిందే. గట్టిగా బటన్ ప్రెస్ చేసి ఓటు వేయాల్సిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను. అలానే నాన్నగారిని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యంత మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
ఓకే, అలాగే ఇక్కడ కావలి బుడంగుంట కాలనీలో చాలా సమస్యలు తమ దృష్టికి వచ్చాయంటున్నారు. మెయిన్ వాటర్ సమస్య, ఏ ఇంటికి వెళ్ళినా కూడా టబ్బులు పెట్టేసి ట్యాంకర్ల ద్వారా నీటి తోలుకునే పరిస్థితి. రేపు మన గవర్నమెంట్ రాగానే ఇమ్మీడియట్లీ అలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇచ్చే విధంగా నాన్నగారితో చెప్పి కృషి చేస్తామని చెప్పేసి సంహితారెడ్డి తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, Budangunta నుంచి.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.